కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి చేపట్టిన భారీ ర్యాలీకి జనం పోటెత్తారు. గలం గలం జనగలమై జన ఉప్పెనలా పసుపు జాతర సాగింది. చేతిలో చెయ్యేసి జనసైన్యం ముందుకు సాగింది. ముసునూరు టీడీపీ కార్యాలయం నుంచి పాతూరు వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వేమిరెడ్డి అయ్యప్పరెడ్డి విగ్రహానికి, శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పాతూరు పోలేరమ్మ, కృష్ణుడి గుడిలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా తరలివచ్చారు. కావ్య దిగ్విజయమే తమ లక్ష్యమంటూ విజయ రథంతో తిరిగి వస్తామంటూ కార్యకర్తలు ప్రతినబూనారు. కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలికి అన్నం పెట్టిన, పాలు అందించిన ప్రాంతం కావలి పాతూరు అని తెలిపారు. రైతుల కష్టాలు తెలిసిన రైతు బిడ్డనని, పాతూరు రైతులకు సాగునీరు అందివ్వడానికి కృషి చేస్తానన్నారు. పేరుకు మాత్రమే కావలి కాలువ అని, నీరు మాత్రం రాదన్నారు. వ్యవసాయానికి గిట్టుబాటు ధర లేదు అని తెలిపారు. అందరి ఆశీర్వాదాలు పొందటానికి పాతూరుకు రావడం జరిగిందని, పోలేరమ్మ, కృష్ణుడు, రైతుల ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగిందన్నారు. 5 రోజులు మాత్రమే ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి దౌర్జన్యాలు అని, తరువాత ఆయన ఆటలు సాగవని తెలిపారు. ఆయన స్వార్థ రాజకీయాల కోసం పుట్టిన గడ్డకు ద్రోహం చేయడమే కాకుండా యువత భవిష్యత్తును నిర్వీర్యం చేస్తున్నారని విమర్శించారు. కావలి ప్రజల అవసరాలకు కనీసం నీటిని అందించలేనందుకు నిన్ను మళ్లీ గెలిపించాలా అని ప్రశ్నించారు. పెద్ద పవని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కానందుక, తుమ్మలపెంట రోడ్డు నిర్మాణం నిలిపివేసినందుక నిన్ను గెలిపించాలా అని విమర్శించారు. కావలి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి లోకల్ మేనిఫెస్టో ఏర్పాటు చేసుకుని వాటి అమలుకు చిత్తశుద్ధితో ఉన్నానని అన్నారు. ఎక్కడ గ్రావెల్, గంజాయి ఉందో తెలుసుకోవడానికి మాత్రమే సిద్ధమని విమర్శించారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకొని ఈ అరాచక ప్రభుత్వాన్ని గద్దెదింపాలని, టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కావలి పాతూరు ఈరోజు పంట పండింది. కావలి పాతూరుకి ఇప్పుడే పంట ఇంటికి వచ్చింది కావలికి.
కావలి పట్టణానికి అన్నం పెట్టిన గడ్డ పాతూరు, కావలి పట్టణానికి పాలు అందించిన గడ్డ పాతూరు. అంత స్వచ్ఛమైనటువంటి పాతూరు ఈరోజు నేను కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని కాబట్టి, ఇక్కడ అందరూ ఉండేది వ్యవసాయదారులు కాబట్టి, మొట్టమొదట నేను క్యాన్వాస్ చేసే నిమిత్తం కావలి నడిబొడ్డున్నటువంటి పాతూరుకి విచ్చేశానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి రైతులు పాలు సప్లై చేస్తారు, ఒడ్లు సప్లై చేస్తారు, రెండు కూడా తెల్లగానే ఉంటాయి. వారి మనసు కూడా తెల్లగానే నిర్మలంగా ఉంటుంది. కాబట్టి వారి ఆశీస్సుల కోసం, వారి దీవెనల కోసం, వారి అనురాగం కోసం, వారి ఆప్యాయత కోసం ఈ రోజున పాతూరు గడ్డకు వచ్చానని ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, సోదరులు, తమ్ముళ్ళు, అన్నలకి, తండ్రులకి, తాతలకి అందరికీ కూడా నన్ను ఆశీర్వదించమని పేరు పేరున కోరుకుంటున్నా. నేను ఈ ప్రాంతానికి చెందినటువంటి ఒక రైతులాగానే నేను కూడా రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తినే కాబట్టి రైతుల యొక్క కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిగా ఒక రైతు బిడ్డగా మీ ముందుకు వచ్చాను. మీ గ్రామంలో ఉన్నటువంటి పోలేరమ్మని అడగటానికి వచ్చాను, కృష్ణుణ్ణి ఆశీర్వదించమొచ్చాను, తర్వాత మీ దీవెనలు కావాలని వచ్చాను. అందరూ కలిసి ఇటువైపున కృష్ణుడు, అటువైపున పోలేరమ్మ, అదేవిధంగా రైతులందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఒక్క అవకాశం ఇవ్వండి, పాతూరు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రైతుల యొక్క కష్టాలు, రైతుల యొక్క ఇబ్బందులు తెలిసిన వ్యక్తిని కాబట్టి ఈ రోజున పాతూరులో ఇప్పటికి కూడా వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఈ రోజున మన పట్టణం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పొలాలకు రేట్లు వస్తుంటాయి. ఈ రేట్లు వస్తున్నాయి కాబట్టి వాల్యూ వస్తుందే తప్ప ఈ రోజు రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. ఇక్కడ వేసే లేఅవుట్లన్నీ కాలువలు పూడుస్తున్నారు. దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే ప్రోత్సహిస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని కూడా మేము గమనించాం. తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందాక రామిరెడ్డి గారు చెప్పినట్టుగానే ప్రతి కాలువని తీసి రైతులకు నీళ్లు అందించేదానికి కృషి చేస్తాం. ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు. పాతూరికి ఒక సంస్కారం ఉంది, ఎవరు వచ్చినా కలుపుకుంటారు. ఐపరెడ్డి పుట్టిన గడ్డ ఇది. కానీ ఈ రోజున మనం కూడా క్యాన్వాస్ చేసుకోవడానికి వస్తే ఇంత ఘోరంగా కటౌట్లు కట్టినంత మాత్రాన కటౌట్లకు ఓట్లు పడవు ప్రతాప్ రెడ్డి.
కటౌట్లు కటౌట్లుగానే మిగిలిపోతాయి ప్రతాప్ రెడ్డి. నువ్వు పట్టే ప్రతి కటౌట్కి వేల ఓట్లు నాకు రాబోతున్నాయి. నన్ను ఆశీర్వదించబోతున్నారు, నన్ను దీవించబోతున్నారు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయబోతున్నారు ప్రతాప్ రెడ్డి. మన అందరం కూడా సంస్కారం ఉండాలి. మీరు చేసినా మేము సపోర్ట్ ఇవ్వాలి, మేము చేసినా మీరు సపోర్ట్ ఇవ్వాలి. ఇక్కడ యువతని నీ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు గంజాయి తాపించి, హెరాయిన్ తాపించి, మందు తాపించి నీ స్వార్థ రాజకీయానికి నీ తండ్రికి అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, నీకు అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, ఈ గడ్డకి నువ్వు ద్రోహం చేయడం ధర్మమా అని నేను ప్రతాప్ రెడ్డిని అడుగుతున్నా. ఈ బిడ్డలందరినీ ముందుకు బానిసలు చేస్తున్నావు, నీ స్వార్థ రాజకీయాలకి కొట్లాటని ప్రోత్సహిస్తున్నావు, గంజాయికి తాపించి వాళ్ళ అనవసరంగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు. ఆ తల్లిదండ్రుల ఉసురు నీకు తగిలినాడు ప్రతాప్ రెడ్డి, కొట్టుకొని పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజకీయాల్లో మన ఇద్దరం యుద్ధం చేద్దామంటే యుద్ధానికి నువ్వు సిద్ధం కాదు, నేను సిద్ధం. నీకు సిద్ధమా? నీకు ధైర్యం ఉందా? పిల్లల్ని ఎందుకు అడ్డు పెట్టుకుంటావు? వాళ్ళ చేత ఎందుకు ఆ కటౌట్లు కట్టిస్తావు? వాళ్ళ చేత ఎందుకు ఆ కటౌట్లు చింపిస్తావు? ఈరోజు ప్రోగ్రాం ఉందని తెలుసు, ఇది ధర్మమా? ఇది పాతూరికి సంస్కారమా? ప్రతాప్ రెడ్డి నువ్వు జవాబు చెప్పాలి. నేను దేవుడి మీద నిన్ను అడుగుతున్నా, ఇదా పాతూరు? మన తల్లిదండ్రులు ఇచ్చిన పాత్ర ఇదా? అందరూ కలిసిమెలిసి కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా కావలి గడ్డకు అందంగా పెట్టిన గడ్డలో కక్షలు కార్పణ్యాలు పెంచడం సంస్కారం అని నేను ప్రతాప్ రెడ్డి గారికి వచ్చేస్తున్నా. మిత్రులారా, ఈ రోజున పాతూరుకు మనందరం కూడా వచ్చాం. వాళ్ళల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాలి. నిరంతరం కావలి పోలీసు వారు మంచి అధికారులు ఉండబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువకులకు కాస్త కోస్తో రక్షణ కలుగుతుంది. నిజంగా కానీ ఈ టైంలో మంచి అధికారులు లేకపోతే ఇంకా కూడా ఈ పాత్రలో ఇబ్బందులు పెట్టుండేటువంటి వైనం అయిపోయింది. ఇంక రోజులు లేవు, 5 రోజులే, 5 రోజులే ప్రతాప్ రెడ్డి. నీ దాష్టికం, నీ దౌర్జన్యం మొట్టమొదటి కావలి నడిబొడ్డున్నటువంటి పాత ఊర్లోనే నేను నీకు చూపిస్తా ప్రతాప్ రెడ్డి. ఇది పద్ధతి కాదు, సంస్కారం నేర్చుకో. చదువుకున్న వాళ్ళు ఇద్దరం కూడా మన స్వార్థానికి పిల్లల్ని బలి చేయొద్దని, ఆ తల్లిదండ్రుల కళ్ళ బిడ్డ నీళ్లు తెప్పేదని మరొక్కసారి కృష్ణుడి ముందు నేను ప్రతాప్ రెడ్డిని మనసావారా కోరుకుంటున్నా.
జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య. సైకో పోవాలి, సైకో పోవాలి. పాతూరు వాసులారా, రాబోయే ఎన్నికల్లో మన బిడ్డ అయినటువంటి ప్రతాప్ రెడ్డి గారిని 3 సార్లు ఓట్లేసి మీరు అందరూ కూడా గెలిపించారు. పాతూరు యొక్క గౌరవాన్ని ఎలా పెంచాడో మీరందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేదు, ఇక్కడున్న పంట కాలువలకు రక్షణ లేదు, ఇక్కడున్న ఎండోమెంట్ భూములకు రక్షణ లేదు. ఏ ఒక్క దానికి రక్షణ లేక ప్రజల మాన పెంచే పరిస్థితిలో ఉన్నారా ప్రతాప్ రెడ్డి నేను అడుగుతున్నా. అంటే నీకు అదనపు బిడ్డలు కనిపించవా ప్రతాప్ రెడ్డి నీకు అడుగుతున్నా. 2008లో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యే ఉన్న టైంలో శంకుస్థాపన చేసిన బ్రిడ్జిని ఇప్పటి వరకు ఎందుకు కట్టించలేకపోయావు ప్రతాప్ రెడ్డి? దానికి మనిద్దరం చర్చిద్దామా? దానికి నువ్వు సిద్ధమా అని ప్రతాప్ రెడ్డిని అడుగుతున్నా. తుమ్మలపెంట రోడ్డు 2018లో నారా లోకేష్ బాబు గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న రోజుల్లో 13 కోట్ల రూపాయలతో దానికి శంకుస్థాపన చేశారు, దానికి నామకరణం చేశారు, దానికి ఎస్టిమేషన్ వేశారు, టెండర్లు పిలిచారు. ఈ రోజుకి ఎందుకు చేయలేకపోతున్నారు కాంట్రాక్టర్లు నేను అడుగుతున్నా ప్రతాప్ రెడ్డి. దాని గురించి మన ఇద్దరం సిద్ధపడదామా చర్చించడానికని నేను ఈ ప్రతాప్ రెడ్డిని అడుగుతున్నా. ఏ మిగతా జిల్లాల్లో వర్కలు జరగడం లేదా? మిగతా ప్రాంతాల్లో వర్కలు జరగడం లేదా? ఉదయగిరిలో జరగలేదా? కందుకూరులో జరగలేదా? కోవూరులో జరగలేదా? నెల్లూరులో జరగలేదా? ఒక్క కావల్లో ఎందుకు జరగలేదు ప్రతాప్ రెడ్డి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దాన్ని చర్చించేదానికి మన ఇద్దరం సిద్ధమా అని అంటున్నా. నన్ను మైనింగ్ మాఫియా అంటున్నావు, మన ఇద్దరం సిద్ధం, నేను సిద్ధం, నీకు ధైర్యం ఉందా? క్వారీకి పోదాం. నేను ఏదన్నా అక్రమం చేసుకుంటే ఈ పాతూరు నడ్డి బట్టి నేను ఊరేసుకుంటా, నువ్వు కానీ దానికి సిద్ధమా అని ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా. ఒక పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ చేత పెట్టిస్తున్నారు. సోదరులారు, ఈ సమక్షంలో మీకు అందరూ కూడా ఒక విషయాన్ని చెప్పబోతున్నా. తొందరలో కోడి కత్తి పుట్టబోతుంది, తొందరలో కావలిలో కోడి కత్తి లాంటి కత్తి పుట్టబోతుంది. 6 ఆర్టిస్టులు పెట్టుకున్నాడు, 6 ఆర్టిస్టులు. వీళ్ళ చేత నా గురించి లేని పోని తిట్టించి తిట్టించి తిట్టిస్తే ఎవరికో కోపం వచ్చి కొట్టారు, అది కావ్య కృష్ణారెడ్డి కొట్టించాడని చెప్పేదానికోసం వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. తొందరలో వాళ్ళ చేత ఇతనే కొట్టించి ఇతనే కత్తితో గీకిచ్చి ఇది కావ్య కృష్ణారెడ్డి చేశాడని చెప్పినా కూడా ఆశ్చర్యపోయిన దుర్మార్గమైన స్థితికి ఈరోజు ప్రతాప్ రెడ్డి వచ్చాడంటే అక్కడే నా విజయం గెలిచిపోయింది.
అక్కడే నేను గెలిచిపోయాను ప్రతాప్ రెడ్డి. 10 ఏళ్ళు అభివృద్ధి చేయాలని ప్రతాప్ రెడ్డి రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుందా ప్రతాప్ రెడ్డి నీకు అని అడుగుతున్నా. ఈ కావలి అభివృద్ధికి నోచుకొని నువ్వు ఇంకొకరి గురించి కామెంట్ చేసే అర్హత నీకుందా అని అంటున్నా. ఈ పాతూరు గడ్డలో పుట్టిన ప్రతాప్ రెడ్డి ఈ గ్రామానికి ఏమీ చేయకపోగా నువ్వు కలెక్షన్ల పేరుతో దేవుడు కూడా చందాలు దండుకుని చందాలు దండు దాంట్లో కూడా కమిషన్లు తిన్నే ప్రతాప్ రెడ్డి నువ్వెక్కడ నేనెక్కడ ప్రతాప్ రెడ్డి? దానం అంటే తెలియని నువ్వు పెట్టిన దాన్ని ఆశించకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతూ ఉన్నా. కాబట్టి సోదరులారా, కావాలని మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతం విస్తరిస్తూ ఉంది. రాబోయే 5 సంవత్సరాల కాలం ఇంకా కూడా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. నాడు కావలి పట్టణం విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనతో నేను లోకల్ మేనిఫెస్టోని తీసుకొస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని పథకాలు పెట్టినప్పుడు కూడా లోకల్గా నేను ఎమ్మెల్యే అయితే ఫలాని పని చేయబోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము చేరవేస్తాను. నాకు ధైర్యం ఉంది, చేసే చావు ఉంది, చేసే సత్తా ఉంది. ప్రభుత్వం చుట్టూ తిరిగి 1కి 4 సార్లైనా పోరాడి ఈ ప్రాంత అభివృద్ధికి నేను పాటుపడతాను. కాబట్టి ధైర్యంగా నేను లోకల్ మేనిఫెస్టో చేశా. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ లోకల్? నేను లోకల్. నిన్న పెట్టాడు క్యాప్షన్, ఎవరు లోకల్ అని. ప్రతాప్ రెడ్డి ఆధార్ కార్డు పుట్టినరోజు కావ్య కృష్ణారెడ్డి కావల్లో ఉన్నాడు, నువ్వు బెంగళూరులో ఉన్నావు. నీ ఆధార్ కార్డు బెంగళూరు, నీ ఆధార్ కార్డు బెంగళూరు, ఈ ఆధార్ కార్డు కావాలి, ఈ రేషన్ కార్డు కావాలి, నీ రేషన్ కార్డుకు బెంగళూరు. నేను 1989 నుంచి కావల్లో నివాసం ఉన్న ప్రతాప్ రెడ్డి, నువ్వు సొంత ఇల్లు కట్టుకుంది 2016లో కట్టుకున్న ప్రతాప్ రెడ్డి, నువ్వు లోకల్ ఎట్ట అవుతావు ప్రతాప్ రెడ్డి? ఊరు పేరు చెప్పుకొని నువ్వేదో చేస్తూ నన్ను నాన్ లోకల్ అంటావా? నేను లోకల్ ప్రతాప్ రెడ్డి, నీకంటే రాజకీయాల్లో ముందు నేను వచ్చా. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నా. కావాలని అభివృద్ధి చేయాలని తపనున్నటువంటి వ్యక్తిని ఈరోజు అన్ని ప్రాంతాలను కలుపుకొని ఒక పక్క అగ్రికల్చర్గా కానీ రెండోది ఇండస్ట్రియల్ కానీ నాకంటూ ఒక ప్లాన్ ఉంది. నీకేం ప్లాన్ ఉందో చెప్పు, దానికి నువ్వు సిద్ధమా అని నేను అడుగుతున్నా. నీకు అసలు ప్లాన్ ఉందా? ఎక్కడ గ్రావెల్ దొరుకుద్దో నీకు తెలుసు, దానికి నువ్వు సిద్ధం. ఎక్కడ గ్రావెల్ ఉందో తెలుసుకోవడానికి సిద్ధం, ఎక్కడ గంజాయి ఉందో తెలుసుకోవడానికి సిద్ధం. వైజాగ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ప్రతాప్ రెడ్డి కమిషన్ల కకృతపడి ఈరోజు కావలపట్నంలో గంజాయి అమ్ముకునే దాంట్లో కూడా కమిషన్ తీసుకునే ప్రతాప్ రెడ్డి నువ్వు నన్ను అంటావని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎక్కడ ఇసుక ఉందో దాన్ని అమ్ముకుంటావు, ఎక్కడ గవర్నమెంట్ స్థలాల్లో దాన్ని అమ్ముకుంటావు. ఆఖరికి నీ నమ్ముకున్న కార్యకర్తల దగ్గర కూడా కమిషన్లు వదని ప్రతాప్ రెడ్డి నువ్వు అవినీతి గురించి మాట్లాడటం ఎంతవరకు సబబని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు కావలపట్నం నలుగురు వచ్చారు సోదరులారా, నలుగురు. ఈ నలుగురు ఎవరు? MRO, municipal commissioner, సబ్ రిజిస్ట్రార్, ఆర్డీఓ స్థానికుల ఇల్లు ఉద్యోగ ధర్మం కోసం వాళ్ళు వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఈరోజు కావలపట్నం నాశనం చేయడానికి వాళ్ళకి అధికారం ఎవరిచ్చారు? ఓన్లీ ట్రాన్స్ఫర్ల స్వార్థంతో, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాడు భయంతో ఈరోజు కావల్లో ఉన్న ఆస్తులన్నీ దోచుకున్నారు. ఇది కరెక్టా? నిజంగా మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోతే యథేచ్ఛగా రిజిస్టర్ జరుగుతున్నాయా? ఎంఆర్ ఆఫీస్కి పోతే మ్యూటేషన్ జరుగుతుందా? ఆర్డీఓ ఆఫీస్కి పోతే కన్వర్షన్ జరుగుతుందా? మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే ప్లాన్లు అప్రూవల్ అవుతున్నాయా? ఎక్కడ చూసినా కమిషన్లు తప్ప. మీకు అందరు అధికారులే చెప్తే మేమేం చేయమంటే ఎమ్మెల్యేకి చేయాలి. ఇది ఇటువంటి వ్యక్తి మనకి ఇంకా అవసరమా అనే విషయాన్ని కూడా మీ అందరిని కూడా అడుగుతూ, నాకు ఈరోజు నీ పాతూరు ప్రజలు చూసిన ఆనందంలో మా వాళ్ళు నా పొట్ట నెట్టి నెట్టి పొట్ట నొప్పి పుట్టించేటట్టు నెట్టినారు. అందువల్ల కొంచెం బాగా నెట్టేశారు. అందుకనే సోదరులారా, రేపు జరిగే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రు, జగన్తో వితౌట్ ఇంటర్వ్యూతో పోతాడు అనుకున్నాం, కానీ ఇంటర్వ్యూ లేదు కదా, బయటకే తరివేశాడు. అంటే అటువంటి మంచి వ్యక్తిని కూడా ఆ పార్టీలో ఉండలేదంటే అక్కడంతా దుర్మార్గులు, దుష్టులు, రౌడీలు, అవినీతి పరులు తప్ప ఆ పార్టీలో ఎవరు ఉండరు. ఈ పార్టీకి అందరూ మాగుంట శ్రీనివాసరెడ్డి ఎటువంటి కుటుంబం, వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఎటువంటి కుటుంబం, ఆనవాళ్ళు ఎటువంటి కుటుంబం, అక్కడ ఇమడలేక ఈరోజు ఇక్కడికి వస్తున్నారంటేనే అర్థం చేసుకోండి. అది అటువంటి అవినీతి పరిపాలన అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడించాలనా, లేదంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రాంత అభివృద్ధి కోసం తన జీవితాన్ని త్యాగం చేసుకుంటూ జైలుకి పోయి కూడా సిద్ధాంతం మీద నిలబడే చంద్రబాబుని గెలిపించుకోవాలనే ఆలోచన కూడా మీ అందరూ కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వ్యవసాయదారులు వ్యవసాయంలో వర్షాలు లేక పంటలు పండక పంటలు ఎండిపోతున్నాయి, గిట్టుబాటు ధర లేదు, ఫర్టిలైజర్ రేటు పెరిగిపోయింది, పెస్టిసైడ్ రేటు పెరిగిపోయింది, ట్రాక్టర్ల బాడుగులు పెరిగిపోయింది, దుక్కి రేటు పెరిగిపోయింది, కానీ గిట్టుబాటు ధరలే. అందుకనే రైతుల పార్టీలో వరంగా ఉండాలని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వటానికి నామకరణం చేశాడు. అందుకు చంద్రబాబు నాయుడుకి ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా కూడా బీసీ సప్లాన్ పెట్టాడు. ప్రతి సంవత్సరం కూడా 30,000 రూపాయలు, 30,000 కోట్ల రూపాయలు బీసీ సంక్షేమ నిధికి ఇచ్చి ఉన్నటువంటి 59 కులాలస్తులు అందరికీ కూడా ఈ రోజున వాళ్ళకి కావాల్సిన లోన్ల రూపంలో కానీ, వాళ్ళ చదువు లోన్స్లో కానీ, లేదా ఇతర ఉద్యోగస్తుల్లో కానీ, లేదంటే వాళ్ళ ప్రాంత అభివృద్ధి కానీ, వాళ్ళ ప్రాంతాలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇల్లు నిర్మించేదానికి కానీ ఈరోజు బీసీ కార్పొరేషన్ కింద దాదాపు 30,000 కోట్ల రూపాయలు ఈరోజు ఏర్పాటు చేయబోతున్నట్టు చంద్రబాబును ఆశీర్వదించండి. మనకు ముఖ్యంగా ఈ రోజున మనకు ఒక అసెట్ తెలుగుదేశం పార్టీకి జనసేన ఈరోజు మనతో కలిసింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి పాలిన పాలదొరల నిమిత్తం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గుని తరిమి కొట్టేందుకు డైనమిక్ లీడర్ అనేటువంటి జనసేన అధినేత నుండి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు కలిసి ఇప్పుడు పోటీ చేయబోతున్నారు. వీళ్ళిద్దరి నాయకత్వంలో, వీళ్ళిద్దరి ఆశీస్సులతో కావలిలో కూడా మన అందరం కూడా మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేదానికి, మా సుధాకర్ నాయకత్వంలో ఆయనతో కలిసి నడిచేదానికి మనసా వాచ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ సారీ జనసేన వారితో కలిసి మేమందరం కూడా ముందుకు పోతాం. అందరినీ కార్యకర్తలను కూడా కలుపుకొని పోవటంలో ముందుండి తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని పాతూరు వాసులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకప్పుడు ట్రాక్టర్ రేటు బాడుకు పోతే 125 రూపాయలు, ఈరోజు 1200 రూపాయలు. పాతూరులో ఉన్నటువంటి ట్రాక్టర్ వాసులు అందరూ కూడా ఏ ఒక్కరు కూడా బాడుగు లేకుండా చేసి గ్రావెల్ కూడా ఎమ్మెల్యే అమ్ముకునే వ్యక్తికి ఓటేస్తారా, మీ జీవితాల్లో వెలుగులు నింపిపోయే తెలుగుదేశంకి ఓటేస్తారని ఆలోచించి విఘ్నతతో, బంధుప్రీతితో, కులప్రీతితో, ప్రాంతప్రీతితో కాకుండా నిజాయితీ గల చంద్రబాబు నాయుడికి, అవినీతి పరుల జగన్కి కంపేర్ చేసి కావల్లో దుర్మార్గాలు చేసి భయభ్రాంతులు చేస్తున్న ప్రతాప్ రెడ్డిని, రైతు కుటుంబంలో పుట్టి రైతులకి సేవ చేయాలని తపన పడే కావ్యకృష్ణాన్ని కంపేర్ చేసుకుని ఏ పార్టీకి ఓటేయాలో దయించి ఆలోచించి తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీని గెలిపించమని ఈ సందర్భంగా పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. Thank you, thank you, thank you.